N D A కూటమి అభ్యర్థులను గెలిపించుకుని ఓబీసీ సాధించుకుందామంటూ టీడీపీ రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో వైశ్య కళ్యాణ మండపంలో శనివారం పన్నెండు గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లాలో NDA కూటమి అభ్యర్థులు గెలవడానికి కంకణం కట్టుకుని ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కళింగ కోమట్ల ఆత్మీయ కలయిక కార్యక్రమం నిర్వహించి NDA కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. టీడీపీ వల్లే మనకు బీసీ వచ్చిందని, ఓబీసీ కూడా టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వస్తుందని ప్రతి ఒక్కరికి తెలిపారు. రాష్ట్రంలో టీడీపీ, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావాలన్న ఆలోచనతో శ్రీకాకుళం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పైడిశెట్టి జయంతి టీడీపీలో చేరారని, అలాగే NDA కూటమి అభ్యర్థిని గెలిపించడానికి రణస్థలం కళింగ కోమట్ల అధ్యక్షుడు నారాయణశెట్టి శ్రీనివాస్ వైసీపీ నుండి బీజేపీలో చేరారని, కాశీబుగ్గ వైశ్య సంఘం అధ్యక్షులు కోటి దుర్గాప్రసాద్ టీడీపీలో చేరారని అన్నారు.
ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి
మైక్ పట్టుకోండి
ఈ జిల్లా నుంచి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి కుల పెద్దలకు
సార్, మైక్ పట్టుకోండి సార్, పర్లేదు.
కుల పెద్దలకు పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినటువంటి ఈ కళింగ కోమటి జాతి ఎక్కడైతే ఉన్నదో ఆ నియోజకవర్గాల్లో అక్కడ పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఎవరైతే ఈ NDA కూటమిలో పోటీ చేస్తున్నారో వారందరి గెలుపు కోసం కృషిగా మేమందరం కూడా ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ముఖ్య పట్టణాల నుంచి, గ్రామాల నుంచి వచ్చేటటువంటి నాయకులు అందరం కూడా విశాఖపట్నం నుంచి ఇచ్చాపురం వరకు అన్ని పట్టణాల్లో కూడా కళింగ కోమటి సమాజం సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులను గెలిపించడానికి కోసం దిగ్విజయంగా సమావేశాలు నిర్వహించి వాళ్ళ గెలుపుకి కృషి చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. గత ఇరవై రోజుల క్రితం మీ పత్రికాముఖంగా మేము కళింగ కోమటి మొత్తం సమాజం అంతా కూడా బస్సు యాత్ర చేస్తామని మీకు తెలియజేసింది. కానీ దానివల్ల అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పి భావించి ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని సమావేశాలు కూడా దిగ్విజయంగా జరిగి ఉండటం మూలాన గత పది రోజుల నుంచి ఈ తెలుగుదేశం పార్టీకి ఈ జిల్లాలో గల ముఖ్యమైనటువంటి కళింగ కోమటి నాయకులు, ముఖ్యంగా శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్లో ఉండేటటువంటి రెండుసార్లు శ్రీకాకుళం మున్సిపాలిటీకి చైర్మన్గా చేసి మా కులానికే, యావత్తు కులానికే ఒక నాయకుడిగా ఉన్నటువంటి అందవరపు వరహానరసింహం గారు, వారి కుమార్తె శ్రీమతి జయంతి గారు, ఆమె కూడా చైర్మన్ చేయడం జరిగింది. ఈరోజు ఆ వరంగారి కుమారులు కానీ, ఈ జయంతి మేడం చైర్మన్ కానీ, ఎక్స్ చైర్మన్ కానీ ఈ తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతం పలకడం జరిగింది, వారు వచ్చి చేరడం జరిగింది. అదేవిధంగా కాశీబుగ్గకు చెందినటువంటి ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీకి కానీ NDA కూటమికి కానీ మద్దతు తెలియజేయడానికి గల ముఖ్యాంశం ఏమిటంటే, ఈరోజు పరిపాలన చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ జిల్లా పరిధిలోకి వచ్చినప్పుడు పలాసలో కానీ ఆంధ్ర కృష్ణాపురంలో కానీ హామీ ఇచ్చినటువంటివి ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఒకే ఒక్కటి నెరవేర్చడానికి ప్రయత్నం చేసి అది కూడా ఏంటి, కార్పొరేషన్ ఇచ్చామన్నారు. కార్పొరేషన్ ఏంటి, మీరు యాభై రెండు కులాలతో పాటు మీరు కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. అది మేము బీసీగా చేయించబెట్టే, తెలుగుదేశం ప్రభుత్వం బీసీగా ఇవ్వబెట్టే మీరు కార్పొరేషన్ ఇవ్వగలిసారు. మీరు కార్పొరేషన్ ఇచ్చారు, కానీ ఆ కార్పొరేషన్ ద్వారా కానీ గతంలో ఉండే కార్పొరేషన్ కానీ ఏ కులానికైనా సరే ఒక్క బీసీ లోన్ కానీ ఏమైనా మీకు చేశారా? ఆ కార్పొరేషన్కి ఏమైనా అధికారాలు ఇచ్చారా? ఆ కార్పొరేషన్ ద్వారా ఏదైనా కులానికి ఉపయోగపడిందా? జీరో. కాబట్టి అవన్నీ కూడా కోమటి సమాజం తెలివైన జాతి అర్థం చేసుకొని ఈరోజు మరలా తెలుగుదేశం NDA పార్టీకి సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చినందుకు గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. కోటి దుర్గా దుర్గాప్రసాద్ గారి శ్రీమతి లక్ష్మి గారు, దుర్గా ప్రసాద్ గారు, వారి అనుచర బృందం యావత్తు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వరం గారికి సంబంధించినటువంటి శ్రీకాకుళం పట్టణంలో ఒకప్పుడు శాసించినటువంటి వ్యక్తి, ఆయన అన్నటువంటి ఆయన అన్నటు వెనక ఉండేటటువంటి సైన్యమంతా కూడా పార్టీలో చేరింది. అదేవిధంగా మా కోమట్లకి గర్వకారణంగా చెప్పుకునేటటువంటి ముఖ్య పట్టణం సోంపేట పట్టణం. ఆ సోంపేట పట్టణంలో కరుడు కట్టినటువంటి కాంగ్రెస్ వాది, వాళ్ళ పుట్టుకతోనే వాళ్ళ డిఎన్ఏ కాంగ్రెస్, పుట్టుకతోనే కాంగ్రెస్లో ఉన్నటువంటి కుటుంబం సంబంధించినటువంటి వ్యక్తి ఈరోజు సోంపేట సంఘానికి అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీ సానా షణ్ముఖరావు గారు. వారు పట్టణంలో ఉండేటటువంటి కళింగ కోమట్లందరినీ కూడా తీసుకొచ్చి ఇవే తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా రణస్థలం నుంచి మన శ్రీకాకుళం జిల్లాలో ఉండేటటువంటి రణస్థలం నుంచి నారంశెట్టి శ్రీనివాసరావు గారు, ఆయన తన అనుచర వర్గం అందరితో కూడా కలిపి బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. మరి ఈరోజు ఆయన కూడా వేదిక మీద ఉన్నారు. అదేవిధంగా సా షణ్ముఖరావు గారు కూడా వేదిక మీద ఉన్నారు. ఈవేళ నరసన్నపేటకు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి ఎంతో ఎంతో గౌరవ ప్రతిష్టలు పెరిగే విధంగా అక్కడ ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడాను ఈ జామి వెంకట్రావు గారు కానీ, ఓన వెంకటేశ్వరరావు గారు కానీ వారి అనుచర బృందం ఉన్నారు నలుగురు ఐదుగురు. వారందరూ కూడాను తెలుగుదేశం పార్టీకి గెలుపునకు బ్రహ్మాండమైనటువంటి కృషి చేస్తున్నారు. అదేవిధంగా టెక్కలి పట్టణంలో, మన టెక్కలి పట్టణంలో మొత్తం టెక్కలి పట్టణంలో ఉండేటటువంటి కళింగ కోమటి జాతికే మొత్తం నడిపిస్తున్నటువంటి వ్యక్తి లాడి శ్రీనివాసరావు గారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా రణస్థలం నుంచి వచ్చినటువంటి, హెచ్చర్ల నుంచి వచ్చినటువంటి నరసింహమూర్తి గారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా వేదిక పైన లావేరు నుంచి వచ్చేటటువంటి కళింగ కోమటి పెద్దలు ఉన్నారు. మరి విశాఖపట్నం ఇతర ప్రాంతాల నుంచి రావాల్సినటువంటి పెద్దలు సుదూర అయితే చాలా దూరంగా ఉండటం వలన వాళ్ళు రాలేకపోయారు. కాబట్టి ఇంత సమాజం అంతా కూడా ఈరోజు మీరు చూస్తున్నారు, ఈ జరిగిన సమావేశాల్లో ఎంత జనాభా వస్తున్నారో మీరు చూస్తున్నారు. ఈరోజు వన్ సైడెడ్గా ఈ NDA కూటమికి, ముఖ్యంగా తెలుగుదేశానికి ఏ విధంగా మద్దతు పలికారన్నది మీ అందరూ చూస్తున్నటువంటి విషయం.
ఈ సమాజం అంతా కూడా నాడు రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే బీసీ చేస్తామని అంటే సమాజం అంతా వన్ సైడెడ్గా వచ్చి తెలుగుదేశం పార్టీ వైపు ఉండి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి పిలిచే విధంగా ఈ కమ్యూనిటీ కృషి చేసిన సంగతి మీకు తెలుసు. అదేవిధంగా ఈరోజు ఓబీసీ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం వేదికపై నుంచి ఆయన తన ప్రచార ప్రచార కార్యక్రమం సందర్భంగా అనౌన్స్మెంట్ చేయటం వలన ఈరోజు అచ్చెన్నాయుడు గారు కింజరాపు కుటుంబం మీద ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసంతో ఈరోజు యావత్ జాతి ఎక్కడైతే ఎవరైతే పోటీ చేస్తున్నారో వారందరూ కూడా మేము మీ జాతికి మేము గౌరవిస్తాం, గుర్తిస్తామని తెలియజేయడం వలన మేమందరం కూడా ఏకత్రాటి మీదకి వచ్చి ఈవేళ కామెడీ సమాజం అంతా కూడాను ఒకే సైడు NDA వైపు ఉండి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పాటయ్యే విధంగా, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే విధంగా మా పాత్ర మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కళింగ కోమటి జాతికి తగిన గుర్తింపు, ప్రాధాన్యత అంటే రాజకీయ ప్రాధాన్యత, రాజకీయంగా మాకు గుర్తింపు ఇవ్వాలి. బీసీ ఇచ్చారు, ఓబీసీ ఇస్తామన్నారు, వస్తుంది. రామ్మోహన్ నాయుడు గారి ప్రయత్నంతో కేంద్రంలో ఇప్పటికే ఆ ఫైల్ శాంక్షన్ టైం, ఆ శాంక్షన్ మంజూరు అయ్యేటటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి అది శాంక్షన్ అవుతుంది. కానీ మా కులం తరపున అనేక అనేక సమస్యలు ఉంటాయి. ఈరోజు మేము అడిగింది ఒక ఓబీసీ, మా మిగతా సమస్యలన్నీ కూడా మేము సాధించుకోవడానికి మా కులానికి ఒక గర్వకారణంగా ఉండే విధంగా మాకు చట్టసభల్లో ఒక స్థానాన్ని ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ పత్రికా సమావేశాన్ని నేను ముగిస్తున్నాను. మరి ముఖ్యంగా మేమందరం కూడా వన్ సైడెడ్గా ఉండడం వలన ఈ ఉత్తరాంధ్రాల్లో మా ప్ర మా ప్ర మా కళింగ కోమటి సమాజం ఎక్కడైతే ఉందో అన్ని సీట్లు కూడా డెఫినెట్గా గెలుస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
శ్రీకాకుళం జిల్లా కళింగ వైశ్య కార్యవర్గం ప్రెస్ మీట్లో ఈ జిల్లా ప్రముఖులు అందరూ పాల్గొన్నారు. ఈ పాల్గొన్న ప్రముఖుల్లో మా బీసీ సారథి బోయిన గోవిందరాజు గారు, రాణా షణ్ముఖరావు గారు, గోన పెద్దబాబు గారు, దారి శ్రీని గారు, నారాయణ శ్రీని గారు, మూర్తి గారు, ఇతర ప్రముఖులకి, పాత్రికేయులకు పేరు పేరున నమస్కరిస్తూ దీని యొక్క ప్రాముఖ్యత.
ఈ మూడు జిల్లాల్లో గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక వాగ్దానం చేశారు. నేను అధికారం వస్తే కళింగ కోమట్లు నీతి పరులు, నిజాయితీ పరులు, పేదవాళ్ళు, వారికి నేను బీసీ చేస్తాను. ఎన్నాళ్ళ బట్టి హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ బీసీ చేయలేదు. నేను అధికారంలోకి వస్తే మీకు వంద రోజుల్లో బీసీ చేస్తాము అని మాట ఇచ్చి వచ్చిన వంద రోజుల్లో మాట ఇచ్చిన ప్రకారంగా చేసిన మహానాయకుడు. అటువంటి నాయకుడు మా కులంకి ఎంతో సేవ చేసి మా బిడ్డలు బాగుండేటట్టు ఈరోజు వరకు ఆ ఫలాలు అనుభవిస్తూ ఎంతో బాగుపడ్డాం. అయితే అందరూ హ్యాపీగా ఉన్నాము. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగేటప్పుడు మాకు ఆయన ఓబీసీ చేస్తామని మాట ఇచ్చారు. ఆ ప్రత్యర్థి పార్టీ కూడా మాట ఇచ్చారు. దురదృష్టవశాత్తు మేము గవర్నమెంట్ రాలేకపోయాము. వైఎస్ఆర్సీపీ అధికారం వచ్చింది, వాళ్ళు ఓబీసీ చేస్తామని మాట ఇచ్చారు. అలాగే ఐదు వాగ్దానాలు కూడా ఇచ్చారు మీకు చేస్తామని. ఈ ఐదేళ్ళలో ఒక్క హామీ కూడా నెర నెరవేర్చలేదు. వాళ్ళకి ఇరవై మూడు మంది ఎంపీలు, అంత బలం ఉన్నప్పటికీ కూడా నూట డెబ్బై నూట డెబ్బై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా ఓబీసీ చేయలేదు, ఇచ్చిన హామీలు చేయలేదు, చాలా మోసం చేశారు. ఇది అన్నీ గమనిస్తున్న మా జాతి చాలా ఆవేదన చెందారు. మా జాతి కాదు, మా జాతిలో ఉన్న టీడీపీ వాళ్ళు చెందారు, వైసీపీలో ఉన్న పెద్దలు కూడా అరే రే మనం ఇంత మాట ఇచ్చాము, ఏమీ చెందలేదు అని కలత చెంది ఈ ఎన్నికల సందర్భంగా మేము మీటింగ్లు పెట్టుకున్న సందర్భంలో వాళ్ళు ఆలోచన చేసి మన జాతికి అన్యాయం జరిగింది, మనకి పార్టీ అనవసరం, మన జాతి మన జాతి అభివృద్ధే ముఖ్యం మనం ఆలోచన చేసి పెద్ద మనసుతో శ్రీకాకుళం జడ్పీ మాజీ మున్సిపల్ చైర్మన్ జయంతి గారు, కాశీబుగ్గ కొత్త ఎక్స్ చైర్మన్ కోటిని దుర్గాప్రసాద్ గారు, సానా షణ్ముఖరావు గారు, నారాయణ శెట్టి శ్రీని గారు, ఇతర ప్రముఖులు బేషరతుగా మద్దతు ఇచ్చి మంచి సమావేశాలు ఏర్పాటు చేసి వారి యొక్క సంఘీభావం తెలిపినందుకు ఈ సందర్భంలో వాళ్ళకి కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ఖచ్చితంగా ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు మద్దతు రావడం ఒక విశేషం. మా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాకు వచ్చినప్పుడు శ్రీకాకుళంలో లక్ష లక్ష జనాభాలో జరిగిన మీటింగ్లో బేషరతుగా కోమట్లు, నీతిపరులు, న్యాయం పరులు, చాలా పేదవాళ్ళు, నమ్మకస్తులు, వాళ్ళకి ఏది చేసినా తక్కువే. ఈసారి నేను అధికారంలోకి వస్తుంది, కేంద్రంలో బీజేపీ వస్తుంది, నేను ఓబీసీ చేయిస్తానని బహిరంగంగా చెప్పారు. సార్, మీరు గతంలో చేశారు, ఇప్పుడు మాకు చేశారు, మీకు పేరు పేరున మా వయసు తరఫున మీకు కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. అదే సందర్భంలో ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ జిల్లా పర్యటన వచ్చారు. వచ్చేటప్పుడు కనీసం హామీల గురించిగానే నేను ఓబీసీ చేయలేదని, కనీసం చేస్తానని ఈ వైశ్య టాపిక్కే ఎత్తలేదు. కాబట్టి ఈ తెలివైన వైశ్య జాతి ఇది గమనించి.